హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి ఈరోజు? చాలా టేస్టీ యమ్మీగా చక్కగా ఆలు పచ్చిమిర్చి వేసండి. సింపుల్గా ఒక 5 మినిట్స్లో అయిపోయే ఆలు కర్రీ అయితే చేశానండి. సూపర్గా వచ్చింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. మనం ఇప్పుడు ఏంటంటే అండి ఆలు కర్రీ చేసుకుంటున్నాము. ఆలు కర్రీ ఏంటంటే ఫాస్ట్గా జస్ట్ ఒక 3 to 5 మినిట్స్లో అయిపోయే విధంగా చేసుకుంటున్నామండి. బాగుంటుంది, కొంచెం దగ్గరగా ఉంటుంది, ముద్దలాగా అనమాట. చూసారు కదా, ఇగోండి పొటాటోస్ని నేను ఈ ఆలూని చక్కగా హాఫ్ కేజీ తీసుకున్నా అండి. హాఫ్ కేజీ ఉడికిచ్చాను అనమాట. ఉడికించిన తర్వాత ఇట్లా మనకు కావాల్సిన సైజులో పీసెస్ చేసుకున్నా అండి. వీటిని పక్కన పెట్టేస్తున్నాను. ఇదిగోండి మిక్సీ జార్ తీసుకున్నా అండి. ఇప్పుడు దీనికి ఏంటంటే మనము ఎల్లిపాయలు వేసుకుంటున్నాం చూడండి, కొన్ని పీల్ తీసిన ఎల్లిపాయలు అనమాట. అలాగే ఒక ఇంచు అట్లా అల్లం కూడా వేసేస్తున్నాను అండి. ఈ అల్లాన్ని ఇంకో మనకు బాగా మిక్స్ అవ్వాలంటే కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను. ఇదిగోండి అల్లం వెల్లిపాయ వేసిన తర్వాత నేను దగ్గర దగ్గరగా ఒక 7 నుంచి 8 పచ్చిమిర్చి అయితే వేస్తున్నానండి. మీరు మీ ఘాటుకి తగినట్టుగా వేసుకోండి. దీన్ని అయితే మనము కొంచెం మిక్సీ పట్టేద్దామండి. బరక బరక అలా అయితే బాగుంటుంది. చూద్దాం. మిక్సీ అయితే ఇలా వేసానండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసేసాను, గిన్నె పెట్టేసాను. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసామండి. చక్కగా ఆయిల్ అంతా కూడా హీట్ అవుతుంది అనమాట. ఇదిగోండి ఆవాలు వేస్తున్నాను. ఆవాలు కొంచెం, అలాగే జీలకర్ర అండి, అలాగే కరివేపాకు అండి, అలాగే తుంచుకున్న 2 ఎండుమిర్చి. ఇప్పుడే ఎండుమిర్చి వేసాం కదండి, కొంచెం వేగనిద్దాం, జస్ట్ వేగిపోతుంది త్వరగానే. ఇప్పుడు ఇందులో ఏంటంటే అండి ఒక మీడియం సైజు ఉల్లిపాయ అనమాట, ఉల్లిగడ్డ అదే ఆనియన్ అనమాట. చక్కగా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాండి. ఇవి యాడ్ చేస్తున్నాను. కొంచెం ఇవి మంచిగా వేగాలండి. ఈ ఉల్లిపాయల్లో పచ్చివాసన అంతా పోయిన తర్వాత అండి, ఇదిగోండి మన దగ్గర ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్, దీన్ని మనం వేసేసుకోవాలన్నమాట. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి ఈ పచ్చిమిర్చి వేసినప్పుడు, ఎందుకంటే ఇది పచ్చివాసన పోయే వరకు మనం వేయించుకోవాలి కాబట్టి కొంచెం లో ఫ్లేమ్లోనే మంచిగా మనం దీన్ని వేయించేసుకోవాలన్నమాట. అదే ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతుంది, దానికోసం. ఇదిగోండి ఇది వేసాక ఇందులో పచ్చివాసన కూడా, పచ్చిమిర్చిలో పచ్చివాసన అనేది కూడా వెళ్ళిపోవాలన్నమాట. ఎందుకంటే మనము పొటాటోని చక్కగా మన ఆలూని ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు అనమాట. సో అందుకని చెప్పేసి ముందు ఇవన్నీ కూడా మంచిగా వేగితే ఆ తర్వాత మనము మన బంగాళదుంపలు ఆలూని కనుక యాడ్ చేస్తే బాగుంటుంది అనమాట. దానికోసం చూడండి చక్కగా మంచి స్మెల్ వస్తుంది, ఇవన్నీ వేగుతున్నాయి అనమాట. ఈ పచ్చిమిర్చిలో పచ్చివాసన అంతా పోవాలి, అప్పుడే బాగుంటుందండి. లేకపోతే కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట కర్రీ అంతా కూడా, అంత టేస్ట్ అనిపించదు. ఇది మామూలుగా రైస్లో తినేయచ్చండి, లేదంటే చక్కగా మనం ఏదైనా పప్పుచారు కానీ రసం కానీ పెట్టుకున్నప్పుడు కూడా బాగుంటుంది అనమాట. కొంచెం ముద్దలా ఉంటుంది కూర, టేస్ట్ కూడా బాగుంటుంది. సో మనము సైడ్ డిష్ కింద కూడా దీన్ని చక్కగా ఎప్పుడన్నా పెట్టేసుకొని తినొచ్చు అనమాట. ఏమీ లేదంటే చక్కగా అన్నంలో కూడా మనము తినేసేయచ్చండి, బాగుంటుంది టేస్ట్. చూడండి చక్కగా కొంచెం ఆయిల్ అంతా కూడా వదిలేస్తుంది కదా, ఇలా కొంచెం ఒక 2 minutes, 2 to 3 minutes అయితే మనం దీన్ని కలుపుకుంటూ వేయించేద్దామండి. ఇప్పుడు ఇందులో అండి కొంచెము సాల్ట్ అనమాట, అంటే మన రుచికి సరిపడినంత ఉప్పు అయితే మనం వేసేద్దాము. ఇదిగోండి, రుచికి సరిపడినంత సాల్ట్ అయితే మీరు వేసేసుకోండి, కొంచెం తక్కువే పడుతుందండి. ఎందుకంటే అండి మీరు ఒకవేళ లేదంటే ఈ పచ్చిమిర్చి మిక్సీ వేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు, అప్పుడు కూడా బాగానే ఉంటుంది. ఒకసారి మనము సాల్ట్ వేసుకుందాం. అదే పసుపు కొంచెం అండి, ఒక పావు టేబుల్ స్పూన్, ఒక చిటికెడు అట్లా పసుపు వేసేసుకోండి. వేసుకున్నాక ఒకసారి మంచిగా మిక్స్ చేద్దాము. మీరు ఉప్పు సాల్ట్ అనేది ఇప్పుడు వేసుకోవచ్చండి, లేకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు అనమాట, ఎప్పుడైనా కానీ వేసుకోవచ్చు. చూసారా, చక్కగా ఇవన్నీ కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు ఏంటంటే మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా ఈ పొటాటో ముక్కలు అనమాట, ఈ ఆలు ముక్కలు అన్నీ కూడా ఇట్లా చక్కగా మనము కట్ చేసుకున్నాం. ఇవి యాడ్ చేసేయాలన్నమాట. చూడండి, ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి, అడుగు నుంచి పైకి, పై నుంచి అడుగుకి అనమాట. ఇందులో మీకు టేస్ట్ కావాలంటే కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. మనం పచ్చిమిర్చి అవి మిక్సీ వేసుకుంటాం కదా, ఆ టైంలో దీంతోపాటు మనకి పచ్చి కొబ్బరి అనేది అవైలబిలిటీలో ఉంటే కొంచెం వేసుకుంటే ఇంకొంచెం డిఫరెంట్గా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇదిగోండి, ఇట్లా మనం మిక్స్ చేసాం, చూసారు కదా. ఈ పొటాటో వేసినప్పుడు అండి మనము సిమ్లో పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుంటే మాడకుండా బాగుంటుంది అనమాట. ఇట్లా చూడండి, ఒక 2-3 మినిట్స్ ఇట్లా కలుపుకుంటూ చక్కగా మనము దీన్ని వేయించేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఇదేంటంటే ఇప్పుడు దీని మీద మనం ఒక మూత పెట్టేసామంటే చక్కగా మనం వేసిన అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ కూడా పడతాయి అనమాట. దీనికి ముందు ఏంటంటే కొంచెము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా మీరు ధనియాల పౌడర్ కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి సరిపోయిందా లేదా. ఒకవేళ సరిపోకపోతే మీరు కొంచెం మళ్ళీ యాడ్ చేసుకోండి. నాకైతే కొంచెం తక్కువ అనిపించిందండి, సో నేను కొంచెం వేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. సాల్ట్ వేసాక మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఘాటుగా ఉండదు, చక్కగా బాగుంటుందండి. అయితే ఇదిగోండి, ఇందులో లాస్ట్లో కొంచెం ధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇదైతే ఆప్షనల్ అండి, ఎవరన్నా వేసుకోవాలనుకుంటే వేసుకోండి. వేసుకుంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, లేకపోతే లేదనమాట. ఇవన్నీ వేసాక ఒకసారి మనం అయితే లిడ్ పెట్టేసామంటే కొంచెం మనం వేసిన మసాలా అంతా కూడా పొటాటో పట్టేస్తుంది. ఒక 1 మినిట్ అండి, ఒక 1 to 2 minutes ఇలా ఉంచేద్దాము. ఇదిగోండి, కొత్తిమీర వేసేసుకున్నాం కదా, చక్కగా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఆహా, మంచి స్మెల్ అయితే అదిరిపోతుందండి. ఒకసారి కలిపేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చక్కగా వేడి వేడి అన్నంలో తినేస్తే అదిరిపోతుంది అనమాట. అదిరిపోయే మన ఆలు కర్రీ, వేడి వేడి అన్నంలో అదిరిపోయే ఆలు కర్రీ అండి. చాలా సింపుల్గా ఒక 5 మినిట్స్లో అయిపోయే మంచి ఆలు కర్రీ అండి. ఇది రైస్కి అయితే అదిరిపోతుంది. అలాగే మనం పప్పుచారు కానీ రసం కానీ పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్కి అదిరిపోతుంది అనమాట. చాలా ఈజీ, ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ do subscribe. హెల్తీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.